దేవుని గొప్ప నామానికి నిత్యము మహిమ కలుగును గాక. నేటి వాక్య ధ్యానం కొరకు జెకర్యా గ్రంథం ఏడవ అధ్యాయం. దేవుడు ఎప్పుడు కూడా తన ప్రజలను ఎంత ప్రేమిస్తున్నాడో, ఆయన ప్రేమ మాధుర్యము ఎంత గొప్పదో తెలియపరుస్తూ ఉంటాడు. అందుకనే ఈ ఏడవ అధ్యాయంలో ఆయన అపారమైన ప్రేమ కనబడుతుంది. ప్రజలు కలిగిన లోటుపాట్లను కూడా దేవుడు సరిచేస్తూ ఉంటాడు. వాస్తవంగా వాళ్ళు చేసేది భక్తి కాదా అవునా అనేది తెలియపరచాలని కూడా దేవుడు కోరుకుంటున్నాడు. దర్యావేషు ఏలుబడిలో నాలుగవ సంవత్సరం, అంటే ఈ జెకర్యా ప్రకటించడం ప్రారంభించి రెండు సంవత్సరాలు కావస్తూ ఉంది. తొమ్మిదో నెలలోనట కొన్ని ప్రాంతాల ప్రజలు వాళ్ళ దగ్గరికి రావడం, దైవజనుడి దగ్గరికి వచ్చి ప్రాధేయపడడం, ఈ మాటలన్నీ కూడా అతను తెలియచేస్తూ ఉన్నాడు. బేతేలు ప్రజలు ప్రాధేయపడ్డానికి షెరెజేరు, రెగెమ్మెలెకును వారితో పాటు వారి మనుషులను కూడా పంపారు ప్రార్థన చేయటానికి. ఈ బేతేలు యెరూషలేముకు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉత్తరాన ఉంది. బబులోను నుంచి వచ్చిన కొద్దిమంది యూదులు అక్కడ స్థిరపరచబడ్డారు. కాబట్టి వాళ్ళు ప్రార్థన చేయటానికి దైవజనుని యొక్క సముఖమునకు వచ్చారు. ఇప్పుడు దేవుణ్ణి అడగాలి వాళ్ళు, ఆ ప్రజల పరిస్థితి ఏమై ఉందో, ఏం జరగబోతుందో అడగాలి. ఇది వాళ్ళ నిశ్చయం. వాళ్ళు యాజకులు, ప్రవక్తలు దేవుని సముఖములో ఉండి అడుగుతూ ఉన్నారు. ఉన్నప్పుడు ప్రభు వారితో మాట్లాడుతున్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే, మేము ఉపవాసాలు ఉన్నాము, గడిచిన డెబ్బై సంవత్సరాలుగా ఈ ఆచారాన్ని కలిగి ఉన్నాము అంటూ ఐదో నెలలో ఉన్న ఉపవాసం గురించి, ఏడో నెలలో ఉన్న ఉపవాసం గురించి చెప్తున్నారు. ఐదో నెలలో ఏం జరిగింది అని అంటే, యెరూషలేము నాశనమైంది, పట్టణపు ప్రాకారము కూలగొట్టుగడి నాశనం అయిపోయిన పరిస్థితి, కాల్చేసిన పరిస్థితి కనబడుతుంది. రెండవ రాజుల గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాల్లో అది మనం జ్ఞాపకం చేసుకోగలుగుతాం. ఈ యెరూషలేము పాడైపోయిన తర్వాత వాళ్ళు దుఃఖముతో ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారు. వాళ్ళ యొక్క ఉపవాసానికి గల కారణం ఏంటి అని అంటే, వాళ్ళ ఆచారం ఉపవాసం ఉండేది యెరూషలేము కూలగొట్టబడిన తర్వాతే ప్రారంభించబడింది. అంటే వాళ్ళు ఉపవాసం ఉండడానికి గల కారణం ఏంటంటే, అయ్యో మా యెరూషలేము గోడలు కూలిపోయాయి, పడగొట్టబడ్డాయని బెంగతో ఉపవాసం ఉన్నారు. అంటే తిండి మానేశారు. ఇది జరిగింది. ఆ తర్వాత యాజకులు గడిచిన డెబ్బై సంవత్సరాల నుంచి వారు ఉంటున్న ప్రతి సంవత్సరం ఉపవాసం గురించి ప్రభు మాట్లాడుతూ, మీరు ఉపవాసం చేస్తున్నారంటున్నారే, ఏడో నెలలో కూడా ఉపవాసం చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు? ఏడో నెలలో గెదల్యా అనేటువంటి ఒక గవర్నర్ చనిపోయాడు. అతను చనిపోయిన దానికి గుర్తుగా వీళ్ళు ఉపవాసం ఉంటున్నారు. రాజులు రెండో గ్రంథం ఇరవై ఐదు ఇరవై ఐదో వచనంలో ఆ మాటలు ఉంటాయి. యెరూషలేము నాశనం అయిపోయింది అనే గుర్తుకి వాళ్ళేమో ఐదు నెలల్లో ఉండి, గెదల్యా చంపబడ్డాడు అని గుర్తుకి ఏడో నెలలో ఉపవాసం ఉండి వారు మొరపెడుతున్నట్లుగా కనబడుతోంది. అందుకే ప్రభు అంటున్నాడు, మీరు ఉపవాసము లేకపోతే ఉత్సవము ఈ ప్రజలు చేస్తున్నారే, ఒకసారి ఆలోచించండి. ఎందుకు ఉపవాసం ఉంటున్నారు? దేవుడి గురించి ఉంటున్నారా? ఆయన ప్రతిష్టత, ఆయన మహిమ గురించి మీరు పట్టించుకుంటున్నారా? యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయం ఒకటి నుంచి తొమ్మిది వచనాలు చదివితే వాళ్ళు స్వార్థపూరితమైన ఉపవాసమే ఉన్నట్లున్నది. ఉపవాసం యొక్క ప్రాముఖ్యత ఏంటో అక్కడ వివరించబడింది. ఉపవాసం ఉన్నప్పుడు ఏమేమి చేయాలో ఈ యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయంలో రాయబడింది. కానీ వీళ్ళు ఎందుకు ఉపవాసం ఉంటున్నారు? యెరూషలేము పాడైపోయిందని, గెదల్యా చచ్చిపోయాడని గుర్తుగా ఉన్నారు. అంటే ఈ ఉపవాసం భక్తితో కూడుకున్నది కాదు, మారు మనసుతో కూడుకున్నది కాదు, ఆధ్యాత్మికమైన ఎదుగుదల కొరకు కాదు, పశ్చాత్తాపం కొరకు కాదు, ప్రభుని బ్రతిమలాడడానికి కాదు, వారి అక్కరలను తీర్చమని ప్రభు సన్నిధిలో కనిపెట్టేటువంటి ప్రార్థన కాదు. కేవలము వారు కలిగిన నష్టం వలన, వారు కలిగిన బాధ వలన తిండి మానేసి ఉంటున్నారు అంతే. కొంతమంది ఇలాగ అనుకుంటున్నారు, ఉపవాసానికి కారణం లేదు అని. ఖచ్చితంగా కారణం ఉండాలి. మనం ఉపవాసం ఎందు నిమిత్తం ఉంటున్నావో తెలియకపోతే జవాబు ఎలా పొందుకుంటావు? ఖచ్చితంగా ఒక ఉద్దేశాన్ని, అది ఆత్మీయ ఎదుగుదల ఉండొచ్చు, లేకపోతే నీ అక్కర కొరకు అయి ఉండొచ్చు, లేకపోతే ఆత్మ నడిపింపు నింపుదల కొరకు అయి ఉండొచ్చు. ఏదైతే అవుగాక నీ ఉపవాసానికి ఖచ్చితంగా కారణం ఉండాలి. మరి కారణాలు లేని ఉపవాసాలు కనుక ఎవరైనా చేస్తే వారు జ్ఞాపకం చేసుకోండి, ఖచ్చితంగా పర్టికులర్ ఉద్దేశాన్ని కలిగి ఉండాలి. దాదాపుగా వాళ్ళు డెబ్బై సంవత్సరాల నుంచి ఆ ఆచారాన్ని పాటిస్తూ ఉన్నారు. వాళ్ళకి ఆచారాలంటే ఎక్కువ శ్రద్ధ ఉన్నట్లు మనకు కనబడుతూ ఉంది. వాళ్ళు కలిగి ఉండవలసినటువంటి దైవ భయము, దైవ భక్తి లేదు వాళ్ళకి. వాళ్ళు ఉండే ఉపవాసానికి గల ప్రాముఖ్యమైన కారణాలు బాధల్లోనే ఉన్నారు తప్ప ప్రభుని బ్రతిమలాడడానికి కానీ, పశ్చాత్తాపడ్డానికి కానీ, ప్రభు దగ్గర నుంచి ఏదైనా పొందేసుకోవాలో లేకపోతే ఆత్మీయంగా బలపరచబడాలో అని ఏమాత్రం ఆరాటం వాళ్ళకి ఉన్నట్టు కనబడతలేదు. మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అంటే, నీ ఉపవాసానికి ఎప్పుడైనా కారణం లేదు అంటే అదేదో బాధో వేదనో కలిగి ఉంటుంది, అందుకే ఉండుంటావు అంతే. దేవునికి ఆనందం కలిగించేవి మతాచారాలు లేకపోతే కర్మకాండలు కావు అని మనం అర్థం చేసుకోవాలా. యెషయా గ్రంథం మొదటి అధ్యాయము పదకొండు, పదమూడు, పద్నాలుగు వచనాల్లో ఆ విషయాలు కనబడతాయి. మీరేదో ఆచారాలు చేస్తున్నారే, బలులు అర్పిస్తున్నారే, రక్తం చిందిస్తున్నారే, ఆ మేకల రక్తం గొర్రెల రక్తం నాకు ఇష్టం అనుకుంటున్నారా? మీరేదో అలంకరించుకుని విశ్రాంతి దినాలు అమావాస్యలు అని చెప్పి ఓ సంఘంగా సమాజంగా కూడుకుని ముచ్చట్లు చెప్తున్నారే, అది నాకు ఇష్టమా? అది నాకు చాలా అసహ్యం, అది నాకు బాధాకరం, వాటిని నేను సహించలేకపోతున్నాను అంటున్నాడు. ఆచారాలు ప్రభు దృష్టిలో చాలా అసహ్యంగా చూస్తాడు. కానీ నేటి దిన ప్రజలు ఆచారాలకి ఎంత వాల్యూ ఇస్తున్నారో.
ఇది మా ఆచారం, ఇది మా కులాచారం, ఇది మా మతాచారం అని మాట్లాడుతున్నారు. క్రైస్తవులకి ఆచారాలు లేవు. నువ్వు క్రైస్తవుడివి, క్రైస్తవురాలివి అయితే ఖచ్చితంగా ఏ ఆచారం పాటించిన అవసరం లేదు. ఈ లోక సంబంధమైన ఆచారాలతో మనకు పని ఏముంది? అది కేవలం విగ్రహ సంబంధమైనది మాత్రమే. విగ్రహ సంబంధమైనది ఏది చేసినా దేవుని ఖచ్చితంగా కోపం వస్తుంది. ఎందుకంటే ఆయన అంటున్నాడు, నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు, నేనే ఓన్లీ వన్ గాడ్. మరి రెండో మూడో నువ్వు ఏర్పాటు చేసుకున్నట్లే కదా వారి ఆచారాలను నువ్వు కలిగి ఉంటే, వారి పద్ధతులను నువ్వు అనుసరిస్తూ ఉంటే, వారి ఉద్దేశాల ప్రకారంగా నువ్వు నడుస్తూ ఉంటే, ఎందుకు దేవుని బిడ్డగా నీవు ఉన్నావు? మరి ఎందుకు ఈ ఆచారాన్ని కలిగి ఉన్నావు? వాళ్ళు ఎవరో చెప్పారట, ఖచ్చితంగా అది మనం చెయ్యాలి. కారణం తెలీదు, ఎందుకో అర్థం అవదు. వాళ్ళు చేశారు, మనం చేయాలంతే. చిన్నపిల్లలకి బుగ్గన చుక్క పెడతారు, పెళ్లి చేసుకునేటప్పుడు కూడా చుక్క పెడతారు. అప్పుడేమో దిష్టి అంట, మరి చిన్నప్పుడు కూడా దిష్టి అంట. ఎవరి దృష్టి పడిపోతుందని అది ఏమి, అది ఆచారంలాగా చేస్తున్నారు. ఖచ్చితంగా ఉండాలి, చుక్క లేకపోతే కుదరదు. భయము భక్తి లేని లోకాన్ని అనుసరించే దేవుని బిడ్డవు అని చెప్పుకునే మనిషిగా కనీసపు సిగ్గుండాల. లోకంలో నుంచి దేవుడు వేరుపరిచి నిత్యమహిమనకు నిన్ను తీసుకువెళ్ళాలనే ఆలోచన కలిగి ఉంటే నువ్వు చేసేది ఏంటి? మా పూర్వీకులు చేశారు కనుక మేము చేస్తాం. పూర్వీకులు విగ్రహారాధికులు, పూర్వీకులు దైవ భయం భక్తి లేనివారు. వారు భక్తి అంతా కూడా విగ్రహ సంబంధమైనది, వారి భయం కూడా అదే. మరి ఇప్పుడు నువ్వేం కలిగి ఉన్నావు? ఆషాఢానికి పెళ్ళైన ఆ మొదటి సంవత్సరంలో అమ్మాయిని పంపిస్తారు. ఇది ఆచారం కాదా? ఇది ఎందుకు వచ్చింది అంటే అలా వెళ్ళాలండి. కారణం తెలియకుండా నువ్వు పాటించడం వల్ల నువ్వు అజ్ఞానివి కదా. క్రైస్తవుడు అయిన తర్వాత కూడా ఇంకా నువ్వు ఇలాగ శ్రావణ మాసం, ఆషాఢ మాసం అంటూ నువ్వు మాసాలను పాటిస్తూ ఉంటే, ఈ ఆచారాలను నువ్వు కలిగి ఉంటే ఏంటి దాని అర్థం?
లోకం వెంబడించే తీరు కాదు మనది, దైవత్వం కలిగినది. ఒకరింట్లో దిగితే ఖచ్చితంగా ఇంట్లో మంటెట్టాల. ఎందుకు పెట్టాలి? దానికి గల కారణం ఏంటి? అగ్నిదేవుణ్ణి సంతోష పెట్టడానికి పెట్టాలి మంట. అతనికి ప్రాధాన్యత ఇవ్వాలి. నువ్వు సృష్టికర్త అయిన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. ఆయన్ని సంతోష పెట్టడానికి ఆ ఆ పద్ధతులు మానేయాలి. కొంతమంది ఇంట్లో దిగితే పాలు పొంగి పొరలాల. ఎందుకు? ఇప్పుడు పాలు పొంగితే ఆ అగ్నిదేవుడికి హ్యాపీ అట. ఎందుకంటే అది పొంగి పొర్లి ఆ మంటల్లో పడాలి. అంటే మొట్టమొదటిగా ఆ పాలు ఎవరు తాగాలంటే అగ్నిదేవుడు తాగాలి. ఏంటి ఈ వ్యవహారం? నైరుతి మూలనే బరువు పెట్టాలి, అక్కడే బీరువా పెట్టాలి. ఎందుకు? ఆ మూలన, ఆ నైరుతి మూలన సాటిస్ఫాక్షన్ చేయాలి. ఒక గొప్ప ఎటకారం మాట నేను విన్నాను. వినడం కాదు, మనం తెలుసుకోవాలి. మన ఇండియా మ్యాప్ పైన కాశ్మీర్ ఉంది, కన్యాకుమారి ఉంది, అంటే హిమాలయాలు ఉన్నాయి. ఇప్పుడు మన ఇండియా మ్యాప్ ఒకసారి చూస్తే నైరుతిలోనేమో డౌన్ ఉంది, ఈశాన్యంలోనేమో పర్వతాలు ఉన్నాయి. అంటే ఎటు బరువు ఉండకూడదు అటు బరువు ఉండి, ఎటు బరువు ఉండకూడదు అటు బరువు ఉంది. అంటే మన ఇండియాకే మీరు అనుకుంటున్నారే, మన ఇండియాకే వాస్తు లేదు. మరి ఇండియాని సృష్టించిన దేవుడు అంత పని చేసేటంటావు? ఇక్కడ ఉండాల్సిన బరువు అక్కడ ఉండాల్సిన బరువు మార్చేసేటేంటి? బరువు ఉండకూడని చోటేమో బరువు పెట్టి, బరువు ఉన్న చోటేమో లేకుండా చేశాడు. జ్ఞానం లేని పనులు, అజ్ఞాని పనులు. ఎవడో ఏదో చెప్పాడని అది ఎందుకో ఏంటో ఏమి తిరం వరం లేకుండా, దైవ భయం అనేదే లేకుండా ఎవడో ఏదో చెబితే ఆ ఆచారాన్ని పద్ధతులను పాటిస్తూ ఇంకా బ్రతుకుతున్నారు. పేరుకు మాత్రమే క్రైస్తవుడు అని చెప్పుకుని, క్రైస్తవురాలు అని చెప్పుకుంటూ లోకానికి వేరే బ్రతకమని చెప్పిన ప్రభు మాటను మరిచి విడిచి బ్రతుకుతూ పరలోకం పోతావా నువ్వు? అది అయ్యే పనేనా?
ఎన్ని రకాల పద్ధతులు పాటిస్తున్నారు, ఎన్ని రకాల ఆచారాలు వ్యవహారాలు కలిగి ఉంటున్నారు, వింటుంటే చూస్తుంటే బాధ కలుగుతుంది. ఒకవేళ నేను వాక్యం చెప్తుంటే, ఈ మాటలు చెప్తుంటే నా మీద కోపగించుకుంటున్నారేమో నాకు తెలియదు. నాకు నష్టం ఏమీ లేదు. కారణం ఏంటంటే క్రీస్తుని వెంబడించినప్పుడు కలుగుతున్న ప్రతి శోధన, ఆటంకం, అభ్యంతరాలను అధిగమించలేకపోతే క్రైస్తవత్వానికి విలువ లేదు, క్రీస్తు మరణించిన దానికి విలువ లేదు. మన కొరకు పరలోకం సిద్ధం చేస్తున్నాను, చేసి వస్తాను అని చెప్పిన ఆయన రాకడలు ఎత్తబడే అసలు యోగ్యత లేదు. నేటి దినాన్న విశ్వాసులు మాత్రమే కాదు, సేవ చేస్తున్నాము అని చెప్పుకునే వారు కూడా ఇలాంటి దౌర్భాగ్యమైన స్థితిలో ఉండడం చాలా అంటే చాలా విచారం. విశ్వాసులు ఏది చెబితే అదే సరేనమ్మా, ఏంటి సరే? వాళ్ళకు వాక్యం తెలియదు కదా, దైవ భయం తెలియదు కదా, వాక్యం యొక్క క్రమము తెలియదు కదా, ఈ పరిశుద్ధులైన దేవుని యొక్క విధి విధానాలు తెలియదు కదా. వాళ్ళు చెప్పింది నువ్వు చేయడం ఏంటి? జ్ఞానం లేని పనులు కాకపోతే. అంటేనండి వాళ్ళు రారండి, మానేస్తారండి. మానేని ఎవరి కోసం వస్తున్నారు? వాళ్ళు ఇచ్చే ఎవరండి అంటే వాళ్ళు ఇచ్చే డబ్బుల కోసం ఆ బ్రతుకుతున్నావు. నీది కూడా ఒక బ్రతుకేనా? కష్టపడి సేవ చేస్తే ప్రతిఫలం ప్రభు ఇస్తాడు, భోజనం ఆయన పెడతాడు. కాకులతో ఆహారం పెట్టుకెళ్ళిన పెట్టిన దేవుడు, విధవరాల ద్వారా పోషించగలిగిన దేవుడికి నువ్వు ఒక లెక్క. ఆయన ప్రతిరోజు ఆయన గుప్పులు ఇప్పగా అన్ని ప్రాణులు, అన్ని జీవుల కోరికలు తీరిపోతున్నాయంట, అన్ని తృప్తి పడుతున్నాయంట, సమృద్ధైన ఆహారం దొరుకుతుందట. అందులో నువ్వు లేవు. లోకాన్ని వెంబడించడం మానేసి, లోక సంబంధమైన ఆచారాలను మానేసేసి, దైవ భయము భక్తి కలిగి నువ్వు బ్రతకలేకపోతే నీ బ్రతుకుకి విలువ లేదు. వారి యొక్క స్థితిని మనం చూస్తే ఆయన మాట్లాడుతున్న మాటలేంటి అని అంటే, యథార్థంగా బ్రతకండి, న్యాయాన్ని జరిగించండి, ఒకరి మీద ఒకరు ప్రేమ, జాలి, దయ, కనికరాన్ని చూపించండి. విధవరాండ్రులను, తండ్రి లేని వారిని, పరదేశులను, దరిద్రులను నాశనం చేసేయకండి, తొక్కేయకండి వారిని.
మీరు ఒకరి మీద ఒకరు సహోదరుల మీద కుట్రలు పన్నుకోకండి. అన్యులు చేస్తారు ఇలాగా. ప్రవీణ్ పగడాల గారిని కుట్ర చేసి చంపడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఆ మార్గ మధ్యలో బైకులు మారిపోతూ మనుషులు మారిపోతూ వస్తూనే ఉన్నారు. అది హత్య కాదు అన్న హత్యే. తాగేసి పడిపోయాడు, తాగేసి యాక్సిడెంట్ అయిపోయింది అన్న అది తాగేసి కాదు, అది అబద్ధం మాట. ఒక దైవజనుడు, అది కూడా రోషం కలిగి ప్రపంచానికి మాదిరికరంగా ఉండి దైవత్వంలో నిలబడిన ఒక గొప్ప గనుడైన దైవజనుడికి తాగుతాడు, బండి నడుపుతున్నాడు అని అంటే అది నిజంగా హాస్యాస్పదమే. ఏదో లాగా ఆయన్ను చెడ్డగా చిత్రీకరించాలనుకున్నారు, కానీ దేవుడు చూశాడు, చూస్తూనే ఉన్నాడు కూడాను. ఆయన నిత్యరాజ్యంలో ప్రభు చెంత చాలా చక్కగా ఉన్నారు. కానీ ఆయన మీద పెట్టిన మాటలు ఇవన్నీ ఏదో రోజున ప్రభు వాళ్ళకి చూపిస్తాడు. వాళ్ళకి నెమ్మది లేని స్థితి ఖచ్చితంగా కలుగుతుంది. ఆయన కొరకు బ్రతికితే రోషం కలిగి బ్రతకాలనేది మనం తెలుసుకోవాలా. సహోదరుల మీద వాళ్ళు కలిగిన ద్వేషం, క్రీస్తు కొరకు ప్రకటిస్తున్నాడు, ఆయన కొరకు రోషం కలిగి ఉంటున్నాడు అనే ఉద్దేశాన్ని కలిగి నాశనం అయిపోవాలని కోరారు, నాశనము చేసేసారు. కాబట్టి మనం ఒకటి జ్ఞాపకం చేసుకుందాం, దైవ ప్రేమ కలిగి దేవునిలో నమ్మకంగా సాగుదాం. లోకాన్ని కోరద్దు, లోక సంబంధమైన విషయాలను వెంబడించవద్దు. ఆ కాలంలో ప్రజల గురించి ప్రభు మాట్లాడుతున్నాడు. మీ మీద నాకు కోపం వస్తుంది. ఆత్మ తెలియచేసిన మాటలకు మీరు లోబడలేదు, దైవ భయము భక్తి కలిగి లేరు. మీరు ఏదో కేవలము నాకు సంబంధించిన వారు అన్నట్లుగా ఉన్నారు తప్ప నా హృదయాన్ని మీరు గెలుచుకున్నవారు కాదు. మీలో కఠినత్వం ఉంది, మూర్ఖత్వం ఉంది, తిరుగుబాటు స్వభావం ఉంది, వాక్యాన్ని ప్రకారంగా బ్రతకలేని స్వభావం ఉంది. నేను చెప్పి ప్రవక్తలను పంపించి ప్రేరేపించి చెప్పిన ప్రతి మాట కూడా మీరు వినకుండా మీ హృదయాలను కఠినపరుచుకుంటూ ఉన్నారు. అందుకే మీ మీద నేను ఉగ్రతను కురిపిస్తున్నాను. నేను పిలిచినప్పుడు మీరు ఆలకించలేదు గనక నా స్వరాన్ని మీరు గుర్తుపట్టి, అయ్యో నా దేవుడు నాతో మాట్లాడాడు ఆయనకు లోబడాలనే మనసు మీకు లేదు గనక మీరు కూడా ప్రార్థన చేస్తారే, అప్పుడు నేను కూడా విన్ను. నా మాట విని పట్టించుకోలేని మీకు నేనెందుకు మీ గురించి విని మీ గురించి శ్రద్ధ చూపించాలంటున్నాడు. మీరు చేసిన పాపానికి కారణమే ఉగ్రత.
మీరు నాశనం అయిపోవడానికి గల కారణం మీరు చేసిన పాపమే. కాబట్టి మీ పాపం మిమ్మల్ని పట్టుకుంటుంది, చెదరగొట్టబడతారు. మీ దేశాన్ని నేను విడిచిపెట్టేస్తున్నాను, అది పాడైపోతుంది. దానికి కారణం మీరే, మీరు చేసిన పాపమే, మీరు కలిగిన అవిధేయతే, మీరు నాకు నచ్చని కార్యాలు చేయడాన్ని బట్టే నేను వదిలేస్తున్నాను మిమ్మల్ని. వాళ్ళు ఎలాంటి వ్యవహారాలు కలిగి ఉంటే వారినట దేవుడు వదిలేశాడట. మరి నువ్వు అలాంటి ఆచారాల్లో, అలాంటి వ్యవహారాల్లో, పాపపు క్రియల్లో మునిగి బ్రతుకుతూ ఉంటే <laughs> దేవుడు నిన్ను మాత్రం పట్టుకుంటాడా? ఆయన స్వజనాంగంగా మార్చుకున్న ఇశ్రాయేలీలనే వదిలేసిన వాడు, ఆయన చనిపోయిన తర్వాత ఆయన రక్తం ద్వారా విమోచించబడిన నిన్ను నన్ను వదిలేయలేడంటవా? లోకాన్ని కోరుకుని బ్రతికితే ప్రభువు నీకు దూరం అవుతాడు. ప్రభువే నాకు కావాలనుకుంటే, లోకం వద్దనుకుంటే ఆయన నీతో నీతో ఉంటాడు. నేనేమనుకుంటానంటే, ఎవరు నాతో ఉన్నా ఉండకపోయినా ప్రభు నాతో ఉంటే చాలని నేను ఉంటాను. అట్టి మనసు అందరూ కలిగి ఉండగలిగితే దైవ రాజ్యం భూమి మీద కట్టబడుతుంది. మన కొరకు ప్రాణం పెట్టిన మన ప్రభుని యేసుక్రీస్తు వారు చాలా సంతోషిస్తారు. కనుక అట్టి మనసును, అట్టి ఆలోచనను, అట్టి ఉద్దేశాలను కలిగి దైవ భయము, దైవభక్తి కలిగి ప్రభువులో సాగండి. ఇప్పటికైనా లోకాన్ని విడిచిపెట్టండి. లోక సంబంధమైన ఆచారాలు, పద్ధతులు, వ్యవహారాలు మనకి అవసరం లేదు అని కుటుంబమైనా పర్వాలేదు, మనవారైనా పర్లేదు, ఎవరు ఎన్ని ఏమనుకున్నా పర్లేదు, నేనొక్కడిని దేవుని కొరకు మిగిలేనని ఏలియా అన్నాడే, ఆ రోషం ప్రతి క్రైస్తవుడికి, ప్రతి క్రైస్తవురాలికి రావాలి. అలాంటి మనసు ప్రేరణ అందరూ కలిగి క్రీస్తుకి ఇష్టమైన వారిగా జీవించుదురుగాక. ఆమేన్.